హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీ తీసుకొచ్చి హైదరాబాద్ రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూమిని అప్పన్నంగా కాజేసే కార్యక్రమాన్ని చేపట్టడం ఈ భూములన్నీ కూడా ఎస్ఆర్ఓ రిజిస్టర్ సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ వాల్యుయేషన్ లో థర్టీ పర్సెంట్ కట్టేసి ఇచ్చేస్తామని కోట్ల రూపాయలు ఉన్నటువంటి ఈ భూమిని మరి వన్ ఫోర్త్ రేట్ కూడా లేనటువంటి స్పష్టంగా చెప్తా ఉన్నారు కన్వర్షన్ చార్జెస్ కూడా ఇంక్లూజన్ అని చెప్పేసి జీవోలో స్పెసిఫిక్ విలువ చేసేటువంటి ఈ భూమి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పులన్నీ తీర్చగలిగేటువంటి ఈ ఆస్తి ఈ రోజు కేవలం ఐదు వేల కోట్ల రూపాయలకి ప్రభుత్వ ఆదాయం తోటి ఏదులు దులుపుకొని లక్షల కోట్ల రూపాయల కుంభకోణానికి తెరదీసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక ఇంటెన్షన్ తోటి ఈ రాష్ట్ర ఖజానాన్ని దోచుకోవడానికి మీరు పాలసీగా మేము భావిస్తున్నాం లక్షల కోట్ల రూపాయలు ఈ కుంభకోణంలో ఆర్ఆర్సీ ట్యాక్స్ రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ కేబినెట్ కలిసి చేసినటువంటి స్కామ్ దీంట్లో రేవంత్ రెడ్డి వాటా సగం అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మంత్రులకు ఇంకా ట్వంటీ ఫైవ్ హైకమాండ్ ఇచ్చే విధంగా మీరు అగ్రిమెంట్ చేసుకున్న మాట వాస్తవం కాదని నిన్న శ్రీధర్ బాబు చెప్తాడు గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇదే పని చేసిందని వారు చేసినటువంటి అవినీతిని వీళ్ళు ల్యాండ్ మార్క్ గా మార్చుకున్నట్టుగా బాటలోనే మేము నడుస్తున్నట్టుగా చెప్తా ఉన్నారు వారు తప్పు చేస్తే వారిని జైల్లో పెట్టాల్సింది పోయి మీరు వారు చేసిండు కాబట్టి మేము చేస్తామని వాళ్ళు గొర్రెలు తింటే మేము బర్రెలు తింటామన్నట్టుగా ఉన్నారు దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ జరగాల్సిందని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం